మనిషిగా పుట్టిన నీవు నువ్వు ఏదన్నా విత్తితే అది మొలవబోతుంది. నువ్వు విత్తినది మొలవబోతుంది. అది దేవుడు చెప్పిన మాట. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడు కూడా, స్త్రీ అయినా పురుషుడైనా, పెద్ద వయసు అయినా చిన్న వయసు అయినా, ఎప్పుడైనా విత్తనం నాటినప్పుడు, ఓ స్త్రీ నాటింది కాబట్టి నేను మొలవను అని అనుకుంటుందా విత్తనం? చెప్పండి.
నో.
ఆ చదువుకోలేని వాడు నాటాడు కాబట్టి నేను మొలవను, మొదటివాడు నాటాడు, ఇతను చదువులేదు, ఇతను డిగ్రీ కూడా పాస్ కాలేదు, టెన్త్ కూడా పాస్ కాలేదు కాబట్టి నేను మొలవను పో అంటుందా? ఎవరు నాటినా మొలుస్తుందా?
ఎవరు నాటినా మొలుస్తుంది.
అందంగా ఉన్నవాళ్ళు నాటితేనే మొలుస్తుందా? అందంగా లేని వాళ్ళు నాటినా మొలుస్తుందా?
ఎవరు నాటినా మొలుస్తుంది.
అసలు అందము అనేది పెద్ద అబద్ధం తెలుసా? మోసపోకండి. కాకి పిల్లకు కాకి ముద్దు.
కాకి ముద్దు,
కాకి దగ్గరికి వెళ్ళి నీ పిల్ల బాలేదంటే నెత్తి మీద పొడిసేసి పారిపోతుంది. దేని బిడ్డ దానికి ఇష్టం.
దానికి ముద్దు ముద్దు.
దేవుడు ఆ ప్రేమను పెట్టాడు. ఇప్పుడు మనం ఎవరు బిడ్డలము?
యేసయ్య.
కాబట్టి మనం పసుపుగా ఉన్నా, ఎల్లోగా ఉన్నా, మరి మెరిసిపోతున్నా, మెరవకపోయినా, పొట్టివారమైనా పొడవారమైనా, మరి ఆరోగ్యంగా ఉన్నా, కొంచెం అనారోగ్యంగా ఉన్నా, మనలను దేవుడు ప్రేమిస్తున్నాడు అన్న వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. Praise the Lord.
Hallelujah.
God loves me so much అనండి.
God loves me so much.
Whether people love me or not
ప్రజలను ప్రేమించినా ప్రేమించకపోయినా,
అనండి. ప్రజలు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా
ప్రజలు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా,
పైనున్నవాడు నన్ను ప్రేమిస్తున్నాడు.
పైనున్నవాడు నన్ను ప్రేమిస్తున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అయితే ఇక లేఖనాలు చెప్పబడినట్టుగా విత్తే కాలము, కోసే కాలం ఉంటుంది. శీతోష్ణ కాలములు ఉంటాయి, వేసవి కాలం ఉంటుంది, చలికాలం అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఫాల్, స్ప్రింగ్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉంటాయని బైబిల్ చెప్తుంది. మనం కూడా ఈ లోకంలో ఎంత గొప్పవారమైనా, ఎంత ఘనమైన వారమైనా, ఎంత శక్తివంతులు, నేను చెప్తున్నా, ఆ చెట్టు ఎంత బలమైందైనా, ఆ చెట్టు ఎంత గొప్పదైనా, అది ఎంత స్ట్రాంగ్గా ఉన్నా, దానికి కూడా ఫాల్ టైం ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
ఉంటుంది. ఆకులు ఊడిపోయే సమయం వస్తుంది. బలమైన చెట్టు ఎందుకంటే ఆకులు ఊడిపోతున్నాయి అంటే అది అంటుంది నేచర్, ఈ భూమి మీద ఉన్నప్పుడు అలా జరుగుతుంది, సహజమే. కాబట్టి నువ్వు ఎంత బలమైన వాడువైనా, ఎంత శక్తివంతుడవైనా, నువ్వు ఎంత జ్ఞానివైనా, కొన్ని మార్లు నీ జీవితంలో కూడా ఒక ఫాల్ అనేది ఏర్పడుతుంది. అప్పుడు నువ్వు నిరాశపడకు. ఇక నా జీవితం అయిపోయిందని అనుకోకు, ఇక నా బ్రతకంతా పాడైపోయిందని అనుకోవద్దు. ఆ ఫాల్ టైం తర్వాత నెక్స్ట్ వచ్చేదే ఏం టైం అది?
చిగురించే spring time, spring time.
ఏంటి చెప్పండి? చిగురించే సమయం రాబోతుంది.
Hallelujah.
ఆ చిగురించే సమయంలో ఈ ఎండిపోయిన కర్రల్లాగా, శవంలా కనని చిగురుతో కనిపిస్తుంది. ఆ తర్వాత ఇంకా ఓపిక పట్టినట్లయితే చక్కని ఆకులతో కనబడుతుంది, పచ్చగా కనిపిస్తుంది. ఎండిపోయిన చెట్టు పచ్చగా కనిపిస్తుంది. ఆ తర్వాత పూత పడుతుంది, చక్కని పూత. ఆ తర్వాత కాయలు, వద్దన్నన్ని కాయలు ఉంటాయి. అలాగే నీ జీవితంలో కూడా వద్దన్నన్ని కాయల్లాగా ఫలించే రోజు వచ్చునుగాక.
Amen.
మిమ్మల్ని దేవుడు ఫలింపజేయునుగాక.
Amen.
Praise the Lord.
Hallelujah.
ఎంతమంది మీరు ఆ చెట్టు నిండా ఫలాలు ఉన్నట్టు మీ ఇంటి నిండా దీవెనలు ఉండాలి, జీవితం నిండా దీవెనలు ఉండాలన్న వారు చేతి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి.
Hallelujah.
యవన కుమారులు, యవన కుమార్తెలు, పెద్దలు, చిన్నలు, మీరు బహుగా ఫలించాలని ప్రభు కోరుచున్నాడు.
ఆమేన్.
మన యేసయ్య ఏం కోరుచున్నాడు?
బహుగా ఫలించాలి,
బహుగా ఫలించాలి అన్నాడు ఒకసారి.
బహుగా ఫలించాలి.
మంచిగా నీవు ఫలించే రోజు వచ్చునుగాక.
ఆమేన్.
నీ కుటుంబం ఫలించే రోజు, నీ జీవితం ఫలించే రోజు, నీ చదువుల్లో నువ్వు సక్సెస్ అయ్యే రోజు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అలాగే అది వీసా కోసం ప్రయత్నిస్తావో, ఇతర దేశం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నావు, లేదు మన దేశంలో చదవాలనుకుంటున్నావు, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నావు, వ్యాపార ప్రయత్నం చేస్తున్నావు, పిల్లల కొరకు ప్రయత్నం చేస్తున్నావు, పొలం పనుల్లో ప్రయత్నం చేస్తున్నావు, నీ ప్రయత్నం ఫలించి మీరు బహుగా ఫలములతో నింపబడే రోజు వచ్చునుగాక.
ఆమేన్.
ఆ ఫలములు ఇచ్చే దేవుడు నీకు కూడా దయచేస్తాడని వారు చేయి దేవునికి స్తోత్రం చెప్పండి.
ఆమేన్.
అందుకే ఒకటో కీర్తనలో ఉంటుంది ఏమనంటే, ఆ యెహోవా ధర్మశాస్త్రం ముందు ఆనందించు, దివారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
అతడు
అతడు నీటి కాలువలో యోర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలించే చెట్టు వలె ఉంటాడు.
ఆకు వాడక తన కాలం చెట్టు వలె ఉండును. ఆమేన్.
నీటి కాలువలో యోరను నాటబడినదై, నీటి కాలువ ఒడ్డున, కాలువ ఒడ్డున ఉన్న చెట్టు చెప్పండి, పచ్చగా ఉంటాయా ఎండిపోయి ఉంటాయా?
ఆమేన్. పచ్చగా.
పచ్చగా ఉంటాయి. ఎందుకని? వేసవకాలం అనేది భయపడదు, అది కాలువ ఒడ్డునుంది. కాలువ ఒడ్డున నీళ్ళు వస్తూనే ఉంటాయి. అది గోదావరి కావచ్చు, కృష్ణా కావచ్చు, కావేరి కావచ్చు, ఏదైనా సరే ఆ కాలువ పక్కనున్న చెట్టు భయపడదు.
ఆమేన్.
వేసవి వచ్చేస్తున్నామో, నాకు నీళ్లు పోసేవాళ్ళు ఎవరు, నాకు నీళ్ళు ఎవరు పోస్తారు, అవసరంలా. నీటి కాలువ నీ పక్కనే ఉంది.
హల్లెలూయా.
నీ వేర్లు తన్నుకొని ఉంటాయి నీటి కాలువలోకి, ఆ నీళ్లను పీల్చుకుంటాయి. వేసవి కాలానికి భయపడదు, శీతాకాలానికి భయపడదు. ఎండలు వచ్చాయి, ఊరంతా కరువు వచ్చినా అది భయపడదు. ఎందుకని భయపడదంటే అది నీటి కాలువ ఒడ్డున ఉన్నది. అంటే దేవుని వాక్యము నమ్మి ప్రార్థిస్తున్నట్టయితే నీ జీవితాన్ని దేవుడు ఎక్కడ ఉంచుతాడట? ఎండిపోయిన మరుభూములంటే ఆ ఎడారిలో ఉంచడు, కానీ తీసుకువచ్చి దేవుడు నీటి కాలువ ఒడ్డున నాటుతాడంటే దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
అప్పుడు నీవు ఆ నీటి కాలువ, ఆ కాలువ దాన్ని ఎండిపోనివ్వదు అనండి గట్టిగా.
ఆ కాలువ దాన్ని ఎండిపోనివ్వదు.
ఊర్లో చెట్లన్నీ ఎండిపోయినా ఈ చెట్టు మాత్రం ఎండిపోదు. కారణం ఏంటి?
నీటి కాలువ, నీటి కాలువ.
నీటి కాలువ అనండి. నీటి కాలువ ఉన్నట్టుగా యేసయ్య నీ పక్కన ఉంటాడని నమ్మిన వారి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
ఎవరితో పోల్చాడు దీన్ని? యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రులు ఆనందిస్తూ ధ్యానించువాడు. చెప్పండి, ఎలా ధ్యానించాలి?
ఆనందిస్తూ ధ్యానించువాడు.
కొంతమంది బైబిల్ చదవమంటే ఏడుస్తూ చదువుతారు. ఏడుస్తూ చదువువాడని లేదు అక్కడ, ఏడుస్తూ ధ్యానించువాడని లేదు, కానీ ఆనందిస్తూ ధ్యానించాలి. ఈరోజు ఆనందం దేనిలో? అనేక మందికి ఫేస్బుక్లో, మరికొంతమందికి వాట్సాప్లో, మరికొంతమందికి
ఇన్స్టాగ్రామ్
ఇన్స్టాగ్రామ్, మరికొంతమందికి యూట్యూబ్లో, మరికొంతమందికి ఈ షార్ట్స్ చూసుకుంటూ కూర్చుంటారు. ఈలోగా ఈ జీవితం షార్ట్ అయిపోద్ది, టైం అంతా అయిపోద్ది, టైం అయిపోతుంది. ఎంతోమంది షార్ట్స్ చూసుకుంటూ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కడో మర్చిపోయి ఉన్నారు. ఆ తర్వాత వెళ్ళి అడిగితే గేట్ క్లోజ్. నువ్వేం చేస్తావు? సార్ మూడు గంటల ముందు వచ్చాను. ఇప్పుడు దాకా ఏం చేస్తున్నావు? నీ పేరు అనౌన్స్ చేశాం కదా. వీడు షార్ట్లో ఉన్నాడు, షార్ట్ షార్ట్స్ చూసుకుంటూ ఉన్నాడు. ఈలోగా ఏం వెళ్ళిపోయింది?
షార్ట్ పడింది.
గేట్ క్లోజ్ అయిపోయింది. సార్ సార్ తీయండి సార్ తీయండి సార్. నో వే.
నేనే ముందు వచ్చానండి గేట్ దగ్గర, ఎన్ని గంటలకు ఫ్లైట్, ఎప్పుడు గేట్ ఓపెన్ చేస్తారంటే పలానా టైం అని మీరే చెప్పారు. నేనే చెప్పినా నువ్వెక్కడ కూర్చున్నావు?
షార్ట్స్ చూసుకో.
దయచేసి మన పని మీద మనసు పెట్టండి. పని పైన మనసు పెట్టు. ఏం విత్తుచున్నావు నీ జీవితంలో? నువ్వు విత్తినట్లయితే తప్పక కోస్తావు అని దేవుడే పలికాడు.
ఆమేన్.
God said, as long as the earth remains there will be a sowing time and reaping time. అంటే ఈ భూమి ఉన్నంత వరకు విత్తడము కోయడం అనే సిస్టమ్ దేవుడు పెట్టేశాడు భూమి మీద.
ఆమేన్.
అని ఎవరు విత్తినా పంట కోస్తాడు, ఏమి విత్తినా పంట కోస్తాడు.
పంట కోసం.
అది కొంచెం పంట ఎక్కువ పంట ఖచ్చితంగా పంట అనేది వస్తుంది.
ఆమేన్.
నూరేళ్ళు నూరు నూరంతలు రాకపోతే అరవదంతులు వస్తుంది, అరవదంతులు రాకపోతే ముప్పదంతులు వస్తుంది, ముప్పదంతులు రాకపోతే కనీసం ఇరవదంతులు వస్తుంది. అది కూడా రాకపోతే పదంతులైనా నువ్వు కోస్తావు. నువ్వు విత్తింది మాత్రం వ్యర్థం కాదు. ఇప్పుడు ఆ పొలం ఏంటి, ఆ విత్తడం ఏంటో మనం నేర్చుకుంటే బెటర్ కదా. మన జీవితాల్లో ఆ విత్తనాలు తీసుకొని మనం ఎందుకని విత్తకూడదు? మన జీవితంలో బ్రతుకులో విత్తండి. ఇప్పుడు విత్తే వాళ్ళు చేసేటువంటి పని ఏంటో తెలుసా? ప్రతి రైతు తను విత్తే ముందు ఏం చేస్తాడు చెప్పండి? ఆ భూమిని తడుపుతాడు. ఆ భూమి అందుకే తొలకర వర్షం వచ్చేదాకా నాగలు తీసుకుని వెళ్ళరు. వేసవి కాలంలో దున్నరు. ఎందుకు దున్నట్లేదయ్యా అంటే కొంచెం తొలకర వర్షం రావాలండి. ఆ దున్నినప్పుడు ఆ తొలకర వర్షం పడ్డ కొంచెం మెత్తబడుతుంది భూమి. వెంటనే ఒక్క వర్షం పడిందంటే అందరూ నాగలు తీసుకుని బయలుదేరుతారు. ఎక్కడికి?
పొలము
దున్నుతారు. ఆ పనికి మాలిన వేర్లు, గచ్చ పొదలు, ముళ్ళ చెట్లు, పల్లేరుగాయల చెట్లు, అలాగనే పేరుకుపోయినటువంటి రాళ్ళు, ఇవన్నీ కూడా తీసేస్తూ ఉంటారు. అవి దున్నుకుంటూ వెళ్తుంది. దాని పక్కన వీళ్ళు పెకలించుకుంటూ అది ఎప్పుడైతే ముందుకు వెళ్తుందో వేస్ట్ అంతా తీసేస్తారు. ఎందుకు ప్రిపేర్ చేస్తున్నారు గ్రౌండ్ని మెత్తగా? విత్తనం కొరకు. గట్టిగా చెప్పాలి.
విత్తనము కొరకు.
ఆ విత్తనములు తీసుకొని రెడీగా ఉంటారు. మరి విత్తనాలు తీసుకొని మెత్తబడిన తర్వాత రాళ్లను రప్పను, రాళ్ళ రప్పలు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి గచ్చ పొదలు, ముళ్ళ పొదలు, వేర్లు, పనికి మాలినవి అనండి ఒకసారి.
పనికిమాలినవి
అవన్నీ ఉన్నాయా లేవా?
ఉన్నాయి.
ఉన్నాయి. వాటిని ఏం చేయాలి? ఏరి పారవేయాలి అనండి.
ఏరి పారవేయాలి.
ఎస్, యెషయా గ్రంథంలో ఉంటుంది, ఆ రాళ్లను ఏరి పారవేయండి. రాళ్ళు అనేవి ఏంటండి? ఇంతకీ పొలం ఎక్కడా? నీ హృదయం అనండి గట్టిగా.
నీ హృదయం.
మానవ హృదయమే ఒక పొలం. మీరు ఫలించాలంటే మీ హృదయం అనే పొలంలో మంచి విత్తనాలు విత్తాలి. మరి హృదయం అనే పొలంలో ఉన్న రాళ్లను తీయడం అంటే ఏంటండి? పాపపు కార్యాలు, వాక్య విరుద్ధమైనవి, దురాలోచనలు. ఎవరో ఎప్పుడో ఒక యాక్టర్ చెప్పాడట. ఆ యాక్టర్ చెప్పాడని ఈ రోజుకు ఒక కప్పు తాగుతున్నాడు. ఏంటిది? ఇది చెప్పాలి. మందు తాగుతున్నాడు. ఎందుకు తాగుతున్నావయ్యా అంటే ఫలానా యాక్టర్ చెప్పాడంట, రోజుకో సిప్పేయమన్నాడట. వీడు మూడు సుప్పులు వేస్తున్నాడు. వీడు ఆయన రోజుకో సిప్పు వేయమంటే ఈయన ఎన్నేస్తున్నాడు?
మూడు.
మూడేస్తున్నాడు. లాస్ట్గా లాస్ట్కి ఇతను దానికి సిప్పులు బానిస అయిపోయాడు. కూర్చుంటే సిప్పు, లేస్తే సిప్పు.
నిలబడితే సిప్పు.
ఏమిట్రా సిప్పులు అంటే పలానా యాక్టర్ చెప్పాడు. యాక్టర్ కాదు మనకు చెప్పాల్సింది, మన పరమ డాక్టర్ చెప్పాడు. వద్దురా నాయనా, వాటిని వేయొద్దు నీ జీవితంలో, అవి నిన్ను పాడు చేస్తాయని చెప్పాడు.
హల్లెలూయా, ఆమేన్, స్తోత్రం.
పరమ డాక్టర్ చెప్పిన మాట ఏంటి తెలుసా? యాక్టర్లు యాక్షన్ చేస్తూ చెప్తుంటారు ఏదో ఒకటి, కానీ నువ్వు నిజమైన డాక్టర్, నీ దేహానికి డాక్టర్ ఏంటి పరమ తండ్రి ఏం చెప్పాడు తెలుసా?